హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా వ్యాన్ని బాగు చేయించడానికి వెళ్తున్నాను. లాక్ సెంటర్ అంటే మా అక్కడ ఒక గ్యారేజ్ ఉంది, ఒక అన్న బాగు చేస్తాడు అక్కడ, అక్కడికి వెళ్తున్నాను. ఇప్పుడైతే చూడండి ఒకసారి, మా వ్యాన్కి ఏమేమి పోయిందంటే, ఫస్ట్ గేర్ సరిగ్గా పడటం లేదు. నెక్స్ట్ జోకర్లో ఒకటి సరిగ్గా లేవు. ఇప్పుడు వేస్తున్నాము వాటిని, కట్టలు సాగిన తర్వాత కొత్త కట్టలని. కొద్దిగా అడిగిన వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటాను గ్యారేజ్ కాడ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ స్కిప్ చేయకుండా ప్రతిదీ కొద్దిగా నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో స్కిప్ చేయకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి, అలా కన్నేసి లైక్ చేసి వెళ్ళండి. Thank you friends ప్రతి ఒక్కరికి. ఇదిగో నేను చూడండి వెళ్తున్నాను.
తనేలు దగ్గరికి వస్తున్నాం చూడండి, మీకు హైవే రూట్ చూపిస్తున్నాను. Two one six highway line అండి. తనేలు వంతెన దగ్గరికి వస్తున్నాం. ఇక్కడ చాలా ఫేమస్ చేపలు ఈ వంతెన పైన. అంటే సముద్రం నుంచి పాయ వస్తుంది కాబట్టి ఆ పాయలో ఏదో చేపలు వస్తాయి. ఇక్కడ మత్స్యకారులు వల వేసి చేపలు పడుతూ ఉంటారు. చాలా బాగుంటాయి చేపలు, ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. ఇది తనేలు వంతెన అంటారు. చూడండి మీకు చూపిస్తాను. దగ్గరికి వచ్చేసాం, ఇదే వంతెన చూడండి. ఇక్కడ నుంచి చేపలు పడుతూ ఉంటారు చూడండి ఫ్రెండ్స్. ఇది ఏరు, తనేలు అదే సముద్రం నుంచి పాయ. ఈ పక్కన సముద్రం, ఈ సముద్రం నుంచి వస్తుంది ఆ పాయ. అటు లోనికి మొత్తం సముద్రమే, మాకు సముద్రం దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు ఫ్రెష్గా చేపలు దొరుకుతాయి. కావాల్సిన వాళ్ళు ఇక్కడ కొనుక్కోండి, చాలా చాలా ఫ్రెష్గా దొరుకుతాయి, అతి తక్కువ రేట్లోనే దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ గర్సిపూడి వస్తున్నాం. నెక్స్ట్ గర్సిపూడి చూడండి ఫ్రెండ్స్ హైవే. ఇక్కడ లక్ష్మీపురం వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మరియమ్మ చర్చ్ చాలా ఫేమస్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మనం ఇంకా కొంచెం దూరంలో ఉన్నాము మనం రిపేర్ షెడ్కి రావడానికి, మెకానిక్ షెడ్కి. అంబేద్కర్ బొమ్మ చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఇంకా మనం జస్ట్ ఐదు నిమిషాల్లో చేరుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరు చాలా అందంగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, అతి దగ్గరలోకి వచ్చేసాము. అతి దగ్గరలోకి వచ్చేసాము చూడండి ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాం దగ్గరలో. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఆయన లేనట్టున్నాడు, ఆయనకి ఫోన్ చేద్దాం. చూడండి, ఇక్కడికి వచ్చాక మా నోడికి ఫోన్ చేస్తే వచ్చారు. వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ వీళ్ళు ఊడదీస్తున్నారు. ఊడదీసి బ్రేక్ పడతలేదన్న అంటే అవి చూస్తున్నారు. ఆ తర్వాత వీలు అవన్నీ టైట్ పట్టేసి ఆ వీలు ఊడదీసిన తర్వాత ఆ పక్కకి వెళ్ళి ఫస్ట్ ఆ తర్వాత జాకీ పెట్టారు. వీలు నట్లు ఊడదీస్తున్నాం తీసి మధ్యలో జాకీ పెట్టి పైకి లేపారు. చూడండి ఫ్రెండ్స్, బోల్ట్లు ఊడదీస్తున్నాం. తీసిన తర్వాత వీలు బయటకు లాగుతారు, చెక్ చేస్తున్నారు. అటు ఇటు కదిపితే అది తిరగటం తిరుగుతుంది కానీ బాగా అరిగిపోయి ఉన్నాయి ఆ పక్కన, లోన్ పక్కన. అది చూస్తున్నారు. చూసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అవి చెప్తున్నారు కొత్తవి తెచ్చుకుంటారా అని అడుగుతున్నారు. మేము సరే అని చూస్తున్నాం. చూసి మా వంటగారికి ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే ఆయన అన్నారు కొత్త వేసేద్దామన్నారు. అది కదుపుతున్నాడు, వస్తుందేమో పని వద్దని. అది బాగా టైట్ ఉండటం వలన దాన్ని ఇంకా అలా వదిలేసాం. అది లాగి లాగి మెకానిక్ గారు వదిలేశారు. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత లెఫ్ట్ సైడ్కి వచ్చాం, రైట్ సైడ్కి వచ్చాం. రైట్ సైడ్కి వచ్చి అవి అవి బోల్ట్లు కూడా తీసాం. తీసి కింద జాకీ లేపి దాన్ని కూడా పైకి లేపిన తర్వాత, జాకీ పైకి లేపిన తర్వాత కింద బుష్లో అంటే స్టాండ్ పెట్టాము. స్టాండ్ పెట్టి జాకీ లేపుతున్నాం. జాకీ లేపుతుంటే జాకీ లేపిన తర్వాత స్టాండ్ పెట్టాము. అది సెట్ అవ్వట్లేదు అక్కడ జాకీ సెట్ అవ్వకపోయేటప్పుడు తీసి మళ్ళీ లోనకి పెట్టాము. లోనకి పెట్టి ఆ రెడ్ స్టాండ్ ఉంది కదా, స్టాండ్ దాని కింద పెట్టి మోపు, అప్పుడు రైట్ సైడ్ కూడా దాన్ని బోల్ట్లు అవి ఊడదీసి దాన్ని కూడా చూస్తే దా అది చాలా బాగానే ఉంది అని చెప్పారు. బాగానే ఉంటే పర్వాలేదు అని చెప్పడమే కొంచెం నాకు ఊపిరి పీల్చుకున్నట్టుంది. ఇదిగో చూడండి, పర్లా బాగానే ఉంది. ఆ తర్వాత నన్ను పైకి ఎక్కమన్నారు. పైకి ఎక్కిన తర్వాత క్లచ్ తొక్కేటప్పటికి క్లచ్ వైర్ తెగిపోయింది. క్లచ్ తొక్కేటప్పటికి టైట్ వేద్దామన్నప్పుడు క్లచ్ తొక్కమంటే క్లచ్ తొక్కేటప్పటికి క్లచ్ వైర్ తెగిపోయింది.
ఇక్కడికి ఏదో పని మీద వస్తే ఏదో జరిగింది ఫ్రెండ్స్.
ఇది సినిమా కష్టాలు, డ్రైవింగ్ కష్టాలు అంటే.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ ఊడదీసిన తర్వాత వామ్మో అనిపించింది. ఇక్కడ కూలెంట్ ఆయిల్ వాటర్ తగ్గిపోయింది, లేదు. అట్లాగే ఊడదీసిన తర్వాత అవి కొత్త వేయాల్సి వచ్చింది. అలాగే మళ్ళీ ఈ పక్క కూడా ఊడదీసాం. ఈ పక్కన పర్లేదు బాగానే ఉంది, బాగానే ఉంది. కానీ ఆ పక్కన కొంచెం పక్కకెళ్తే క్లచ్ కేబుల్ టైట్ వేద్దాం అనుకుని మెకానిక్ టైట్ వేసేటప్పటికి అది ఇరిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. అదిగోండి, అది ఇరిగిపోయింది. ఒక డ్రైవర్ కష్టాలు డ్రైవర్లకే తెలుస్తుంది. మీరందరూ కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి, ఈ జోకర్ కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు నా వీడియోని స్కిప్ చేయకుండా ప్రతిదీ చూసి లైక్ చేయండి. Thank you friends. Please నా YouTube channel M R Michael creations, మీరు నాకు ఒక చిన్న సపోర్ట్ ఇచ్చినందుకు బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you, thank you friends. చాలామంది వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ కొట్టండి friends. Thank you friends, please friends, thank you.